Welcome to Jana News. నేను మీ రచిత.
యనమల developers private limited founder and C E O Yanamala Raju నేతృత్వంలో తన సంస్థలో అత్యధిక ఫ్లాట్లు రీసేల్ చేసిన ప్రతినిధులను రాడిసన్ హోటల్లో రియల్ స్టార్ అవార్డ్స్ పేరిట ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు, సంస్థ అధినేత యనమల రాజు మాట్లాడుతూ, యనమల డెవలపర్స్ స్థాపించిన అనతి కాలంలోనే అత్యధిక ఫ్లాట్లు సంస్థ ప్రతినిధుల సహకారంతో రీసేల్ చేశామని అన్నారు. సంస్థ అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. కొనుగోలు చేసిన వారికి బంగారు భవిష్యత్తు ఉంటుందన్నారు. తక్కువ ధరల్లో ఫ్లాట్లు అందుబాటులో ఉన్నాయన్నారు. భూమిని నమ్ముకుంటే ఆర్థికంగా ఎదగవచ్చు అని, సకల సమస్యలకు పరిష్కారం మార్గాన్ని చూపించే ఏకైక అస్త్రం భూమి అన్నారు. ఎవరైతే తన ఫ్లాట్లు అమ్ముడుపోవడం లేదు అని బాధపడుతున్నారో వారి ఫ్లాట్ని రీసేల్ చేసే భరోసాని రెండు రాష్ట్రాల వారికి కలిగిస్తున్నారు. తక్కువ టైంలో ఎక్కువ లాభాలు కలిగే విధంగా సెక్యూరిటీ నియమాలు ఉండేలా ఫ్లాట్లు కస్టమర్లకు అందజేస్తామన్నారు. పైలట్ ప్రాజెక్టుగా షాద్ నగర్లో బ్రహ్మాండమైన ఫ్లాట్లు ఉన్నాయని అన్నారు.
అవుతుంది. ఇప్పటి వరకు ఎన్ని ఆ, ఫ్లాట్లు మీరు విక్రయించారు?
యనమల డెవలపర్స్ స్టార్ట్ చేసి just one and half month అవుతుందండి.
హ్మ్.
వన్ అండ్ హాఫ్ మంత్లోనే అతి తక్కువ టైంలో దాదాపు thirty two sales Resale చేయగలిగాము.
okay. హ్మ్.
అట్లాగే ఇప్పుడు మాకు మేము కొన్న ఏదైతే అమ్ముకుంటామని ముందుకు వచ్చిన వాళ్ళకి దాదాపు ఇప్పటికి దాదాపు పదిహేను వందల ప్లాట్లకు పైగా మేము తీసుకున్నాం.
హ్మ్.
సో వాటినన్నింటినీ కూడా మళ్ళీ అన్ని లీగల్గా పర్ఫెక్ట్గా చూసుకొని మళ్ళీ వాటిని రీసేల్ చేస్తున్నాం. తర్వాత మళ్ళీ తీసుకుంటుంటాం.
ఓకే.
అంటే ఈ ప్రక్రియ అనేది నిరంతరం జరుగుతుంది.
హ్మ్.
సో మేము చెప్తున్నాం కదా, మా విజన్ వచ్చేసి ట్వంటీ ఫిఫ్టీ. ఈ ట్వంటీ ఫిఫ్టీ అంటే ఇరవై యాభై ఈ సంవత్సరాలు ఏదైతే ఉందో ఈ టైంలో దాదాపు మేము పది లక్షల ప్లాట్ల వరకు సేల్ చేస్తాం.
హ్మ్. ఓకే.
డెఫినెట్గా దీంట్లో ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్న వాళ్ళని కూడా మేము అసోసియేట్లుగా తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అంటే లైక్ ఏజెంట్ అనుకుంటున్నారు, ఆ అసోసియేట్లకు కూడా తీసుకొని వాళ్ళను కూడా దాదాపు లక్ష మందికి పైగా మేము లక్షాధికారులను చేయాలనేది మా లక్ష్యం.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఈ యనమల డెవలపర్స్‌లో సుమారు ఎంతమంది ఆహ్, ఎంప్లాయ్‌మెంట్స్ ఉన్నారు? ఇప్పుడు దీంట్లో ఇన్వెస్ట్‌మెంట్ చేయాలంటే వాళ్ళకు ఖచ్చితంగా మీరు ఏం గ్యారంటీ కలిగిస్తారు? ఫ్యూచర్‌లో వాళ్ళకి ఎటువంటి ఉపయోగాలు కలిగే అవకాశాలు ఉంటాయి యనమల?
డెఫినెట్ అండి. ఇప్పుడు చాలామంది ఇన్వెస్టర్స్ చాలా చూస్తున్నారు. సో దేంట్లో ఇన్వెస్ట్ పెడితే భద్రత పరంగా, భరోసా పరంగా, గ్యారంటీ పరంగా ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు పైసా పైసా దాచుకొని వాటిని మరింత వృద్ధి చేసుకొని తన కూతురు మ్యారేజ్ కోసం కానీ, తన కొడుకు చదువు కోసం కానీ, తను రిటైర్డ్ అయిన తర్వాత సొంత ఇంటి కలను నిజం చేసుకోవాలనే లక్ష్యంతో కానీ చాలామంది పొదుపు చేసుకుంటారు. అంటే పైసా పైసా దాచుకుంటారు.
హ్మ్.
ఎక్కువ తింటే వేస్ట్ అవుతుంది అన్నో, లేకపోతే సినిమాలు చూస్తే వేస్ట్ అవుతాం అని చెప్పేసి అట్లా కాకుండా పొదుపు చేసుకుంటున్నారు.
హ్మ్.
పైసా పైసా దాచుకొని పొదుపు చేసుకుంటున్నప్పుడు అంటే వాళ్ళు మా దగ్గర తెచ్చి డబ్బులు పోస్తున్నారంటే అవి డబ్బులు కాదు, వాళ్ళ ఆశలను మా దోసిల్లో పోస్తున్నారు.
ఆ! ఓకే.
వాళ్ళ ఆశలను నిజం చేయాల్సిన బాధ్యత, గురుతరమైన బాధ్యత ఏదైతే ఉందో మా మీద ఉంది.
హ్మ్.
ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే నమ్మి మా దగ్గర పెట్టుబడి పెడతారో వాళ్ళకి హండ్రెడ్ హండ్రెడ్గా థౌజండ్ పర్సెంట్ అష్యూరెన్స్ ఇస్తున్నాం. మాకు సంబంధించిన ఎసెట్స్ అయితే ఉన్నాయో ఆ ఎసెట్స్ను వాళ్ళ చేతిలో పెట్టడానికి రెడీ. ఇంకా వీలైతే రిజిస్ట్రేషన్ చేయడానికి కూడా రెడీ.
ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అని లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు.
నో నో ఇక్కడ ర- రెండు రకాలు ఉంటాయి.
ఉమ్,
ఒకటి బడ్జెట్ను బట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవాలనే స్థితిలో ఉన్నప్పుడు తొందరగా అయిపోతుంది.
ఉమ్, ఓకే.
లాంగ్ టర్మ్ అంటే ఇప్పుడు ఆరు లక్షలకి ఆడబిడ్డకి ప్లాట్ అనే కాన్సెప్ట్ మేము అటువంటిది ఏమన్నా లాంగ్ టర్మ్.
అవును. ఉమ్,
సో వాళ్ళ ముందే మేము కస్టమర్ వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి, వాళ్ళ బడ్జెట్ ఏంటి, వాటి మీద డిపెండ్ అయ్యి ప్లానింగ్ మారుతూ ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు ఎక్కడెక్కడ ఎన్ని వెంచర్స్ ఉన్నాయి సార్ మీరు?
మేము ప్రస్తుతానికి ఇప్పుడు షాద్నగర్ అనేది ఒక పైలట్ ప్రాజెక్ట్కి తీసుకున్నాం.
ఓకే.
షాద్నగర్ని ఇప్పుడు పైలట్ ప్రాజెక్ట్కి తీసుకున్నాం. ఈ ప్రాజెక్టు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
ఓకే.
దీని నుంచి మళ్ళీ ఏదైతే ముంబై హైవే కానీ, అట్లాగే బెంగళూరు హైవేకి సంబంధించింది కానీ, అట్లాగే శ్రీశైలం హైవేకి సంబంధించింది కానీ, అట్లాగే యాదగిరి టు వరంగల్, ఇట్లా మొత్తం హైదరాబాద్లో ఉన్న ఎనిమిది రోడ్లు నాలుగు దిక్కుల్ని కూడా కవర్ చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మా టూ టైర్ సిటీస్ ఏవైతే ఉన్నాయో, జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాలు ఏవైనా వాటన్నిటికి కూడా విస్తరిస్తాం.
ఉమ్.
ఇది ఆర్థికం.
ఓకే.
ఆర్థికంగా అంటే ఆర్థిక అభివృద్ధి సాధించిన వాళ్ళు డెఫినెట్గా ఏ రంగంలో ఉన్నా స్వయం ప్రతి పొందుతూ చాలామందికి హెల్ప్ చేయగలుగుతారు. అట్లా వీళ్ళు హెల్ప్ చేయాలని అంటే ఫస్ట్ వాళ్ళకి ఆర్థికంగా బలవంతులుగా కావాలనే ఉద్దేశంతో నేను రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయ్యా. ఈ రియల్ ఎస్టేట్ ద్వారా నేను మాత్రమే ఆర్థిక అభివృద్ధి సాధించడం కాకుండా నా ద్వారా ఎవరైతే ప్లాట్లు తీసుకొని నన్ను నమ్మి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళందరూ కూడా ధనవంతులు చేయాలనేదే నా లక్ష్యం. ఈ క్రమంలోనే రీసేల్ అనేది అంటే అందరూ కొత్త సేల్స్ చేయగలుగుతున్నారు, అమ్మి అంటే కొనిపించగలుగుతున్నారు. కానీ తర్వాత వాళ్ళకు అవసరం ఉంది అనుకున్నప్పుడు అమ్మించడానికి ఏ కంపెనీ కూడా బాధ్యతగా తీసుకోవట్లేదు. సో నేను బాధ్యత ఏంటంటే కొనిపించడమే కాదు, అవసరమైతే అమ్మించడం కూడా నా బాధ్యత అనే లక్ష్యంతో ఈ యనమల డెవలపర్స్ను మేము స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన క్రమంలోనే ఏదైతే రీసేల్ ప్లాట్లు ఉంటాయో, ఎస్పెషల్లీ ఫ్రెష్ సేల్ కాకుండా రీసేల్ అనే దాంట్లో చాలా అంటే అమ్మే వాళ్ళకు లాభం ఉంటుంది, కొనే వాళ్ళకు కూడా తక్కువకు వస్తుంది. అట్లాగే ఎలాంటి లిటిగేషన్లో ఉండదు. అంటే మనం డాక్యుమెంట్ పరంగా చూసుకుంటే ఎన్ఈఏ సర్టిఫికేట్ తీసుకున్నా, ఎల్పి నెంబర్ తీసుకున్నా, సెక్యూరిటీ తీసుకున్నా, మెయింటెనెన్స్ తీసుకున్నా, అట్లాగే తక్కువ రేటు చూసుకున్నా, లేదా త్వరగా రిజిస్ట్రేషన్ నేషన్ కావాలనుకున్నా, ఏ రకంగా చూసినా కూడా తక్కువ టైంలోనూ ఎక్కువ ప్రాఫిట్ ఇచ్చే విధంగా సెక్యూరిటీ మెయింటెనెన్స్ పర్ఫెక్ట్గా ఉండేటట్టు అన్ని వర్గాలకు లాభదాయకంగా ఉండే ఉంది. కాబట్టి ఈ క్రమంలో నా ప్లాట్ ఎవరు తీసుకోవట్లేదని బాధపడకుండా వాళ్ళకు భరోసా ఇచ్చేటట్లుగా, అంటే ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం కూడా రెండు రాష్ట్రాల్లో ఖచ్చితంగా అర్ధరాత్రి మన తలుపు తట్టి నా ప్లాట్ కొనమని అడిగినా ఖచ్చితంగా కొనడానికి కావాల్సిన అష్యూరెన్స్ యనమల డెవలపర్స్ ఇచ్చే విధంగా మనం ప్లాన్ చేస్తున్నాం. ఈ క్రమంలోనే ఇది ఒక తొలిమెట్టు. ఈ తొలి మెట్టును వచ్చే రెండు సంవత్సరాల్లో ఖచ్చితంగా మన తెలుగు ఏదైతే ఉభయ రాష్ట్రాలు ఉన్నాయో ఈ రెండు రాష్ట్రాల్లో కూడా జిల్లా కేంద్రం తీసుకున్నా, మండల కేంద్రాన్ని తీసుకున్నా, ఈవెన్ గ్రామంలో స్థాయిలో అయినా సరే వాళ్ళకి ఆర్థిక అవసరం ఉండి తక్షణమే వాళ్ళ ప్లాట్ను రీసేల్ చేయాలనుకుంటే మాకు చెప్తే దానికి తీసుకునే స్థాయికి ఎదుగుతాం. దీంట్లో ఇన్వెస్టర్స్ను కూడా ఆహ్వానిస్తున్నాం. దీన్ని ఒక స్టార్టప్ కంపెనీ రేంజ్కి తీసుకెళ్తాం. ఖచ్చితంగా స్విగ్గీ, జొమాటో లాంటివి ఏవే యాప్ ఉన్నావో రియల్ ఎస్టేట్లో కూడా అటువంటి సేవా కార్యక్రమానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని మీరు సంప్రదించండి. డెఫినెట్గా మీకు చేయాల్సిన హెల్ప్ చేస్తాం.